నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను ప్రియాంక. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist chandramouli yadav గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఎప్పుడు చెప్తున్నట్టుగానే మన ప్రేక్షకుల కోసం మరొకసారి numerology, vastu, mobile number changes, date of birth changes చెప్తూనే ఉన్నారు. అండ్ ఈ రోజు కూడా ఒకసారి మన ప్రేక్షకుల కోసం numerology, వాస్తు గురించి ఒకసారి చెప్పండి సార్.
హాయ్ అండి అందరికీ, నేను chandramouli yadav numerologist. నేను ఒక మంచి మొబైల్ నంబర్ ఎలా ఉండాలి, అలాగే మీ యొక్క పేరు ఎలా ఉండాలి, మీ యొక్క బిజినెస్ నేమ్ ఎలా ఉండాలి, మీ యొక్క మ్యారేజ్ డేట్స్ ఎలా ఉండాలి, మీ యొక్క హౌస్ నెంబర్ ఎలా ఉండాలి, మీ యొక్క వెహికల్ నెంబర్ ఎలా ఉండాలి, మీ యొక్క సిగ్నేచర్ ఎలా ఉండాలి, అలాగే మీ ఇంట్లో వాస్తు ప్రకారంగా మంచి ఆరా ఉందా లేదా. మెయిన్గా మనకు ఆరాశక్తి ఎప్పుడైతే ఉంటుందో, ఆరాశక్తి అంటే ఒక దైవశక్తి అనుకోండి. ఆ దైవశక్తి ఎక్కడైతే ఉంటుందో మనీ పవర్ ఉంటుంది, రోగాల బాధలు కూడా తగ్గుతాయి. దీనివలన ఈ ఆరా లేకపోతే ఏమవుతుందంటే మన పైన స్లో పాయిజన్ లాగా మన యొక్క నెగిటివిటీ, మన ఇంట్లో ఉన్న ఒక జియో స్ట్రెస్ శక్తి, అది మనల్ని ఒక రాక్షస శక్తి అను శక్తి అనుకోండి. ఆ శక్తి ఉంటే మనకి స్లో పాయిజన్, స్లో పాయిజను రోజు రోజుకి నానాటికి అయిపోయి ఒక జబ్బు బారిన, ఒక హార్ట్ అటాక్ రావచ్చు, ఒక బ్రెయిన్కి సంబంధించి రావచ్చు. ఇది మా ఇంట్లోనే జరిగింది, మా వదిన గారికి జరిగింది. వాళ్ళకి చెప్పినా వినలేదు, ఎందుకంటే వాళ్ళు తత్వం వేరు, కొంచెం వినలేదు. ఇప్పుడు ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు. ఈ ప్రభావం అనేది అందరిపైన ఉంటుంది. ఈ స్లో పాయిజన్ అనేది తగ్గించుకొని ఆరోగ్యంగా ధనంతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగానే అంటే మనం కొన్ని చూస్తూ ఉంటుంటాం కదా సార్, వాస్తులో వీధి పోటు అనేది కొంచెం వింటుంటాం.
ఎస్ అమ్మా, ఎస్ అమ్మా,
ఇల్లు ఎంతో ఇష్టపడి ఇల్లు కట్టుకుంటుంటాం, అన్నీ చేసినాక ఇంట్లో మంచి జరగకపోవడం, ఇంట్లో ఆరోగ్య సమస్యలు రావడం లాంటివి అవుతూ ఉంటాయి.
ఎస్ ఎస్ అమ్మా,
అంటే ఇప్పుడు ఈ వీధి పోటు అనేది ఏదన్నా ఎఫెక్ట్ చేస్తుంది అంటారా ఇవన్నిటిని?
ఖచ్చితంగా చేస్తుంది.
అంటే దానికోసం ఏదన్నా రెమెడీస్ ఉంటాయా సార్?
కొన్ని వీధి పోట్లు ఉంటాయి, కొన్ని వీధి పోట్లు మంచివి, కొన్ని మంచివి కావు.
ఓకే
ఎలా అంటే ఒకసారి మీకు బ్రీఫ్గా చెప్తాను నేను. వాస్తులో వీధి పోట్లు రకరకాలుగా ఉంటాయి. ఈ ఈస్ట్ అనుకుందాం, వెస్ట్, నార్త్, సౌత్. అలాగే సౌత్ ఈస్ట్ ఉంటుంది, సౌత్ వెస్ట్ ఉంటుంది, నార్త్ వెస్ట్ ఉంటుంది, నార్త్ ఈస్ట్ ఉంటుంది. ఇవి మన ఇంటికి ఖచ్చితంగా ఇలా కొలతతో సహా ఇలా దిక్కులు ఇవన్నీ ఉంటాయి. ఈ ఎనిమిది దిక్కులకు సంబంధించిన వీధి పోట్లు కొన్ని ఉంటాయి. ఇక్కడ నుంచి ఇలా మన ఇల్లు ఇలా ఉంది, కరెక్ట్గా చూసుకోండి, మీ ఇంట్లోకి కూడా చాలామందికి ఉండొచ్చు. ఇక్కడ నుంచి ఈ ఏరియాకి సంబంధించిన వీధి పోట్లు ఎక్కడ వచ్చినా కూడా మంచిది కాదు.
ఓకే.
సింపుల్గా ఇక్కడ నుంచి వచ్చిన వీధిపోటు, ఇక్కడ నుంచి వచ్చిన వీధిపోటు, ఇలా ఇక్కడ నుంచి వచ్చిన వీధిపోటు మంచిది, ఈ వీధిపోటు మంచిది కాదు. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా, ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి వచ్చిన వీధిపోటు ఇలా ఉంటుంది కదా, ఇది మంచిది కాదు. ఇక్కడిది మంచిది. ఇలా వస్తే ఎక్కడొచ్చినా కూడా చాలా మంచిది. దాని గురించి మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఇలా వీధి పోట్లు ఉంటాయి. ఇది మంచిది కాదు, ఇది మంచిది. ఎట్లా అంటే ఈ వీధి పోట్లు దీన్ని మనకు ఈస్ట్ నుంచి వచ్చే వీధిపోటు, నార్త్ ఈస్ట్ నుంచి వచ్చే వీధిపోటు ఇలా ఉంటుంది. మళ్ళీ నార్త్ నుంచి వచ్చే వీధిపోటు, నార్త్ ఈస్ట్ నుంచి వచ్చే వీధిపోటు ఇలా చాలా మంచిగా ఉంటాయి. ఇక్కడ కొన్ని స్థానాలు ఉంటాయి. ఇక్కడ నార్త్ నుంచి వచ్చే వీధిపోటు కుబేర స్థానము అంటారు. ఇది నార్త్ని కుబేర స్థానం అంటాం. కానీ మీరు చెప్పేది సగమే ఎందుకు చెప్తున్నారు? మరి ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాడు కదా కుబేరుడు, మరి ఇక్కడ ఎందుకు అంటే ఇక్కడ నీచ స్థానం అంటారు దీన్ని. ఈ నీచ స్థానంలో ఈ వీధిపోటు రాకూడదు, ఇబ్బందుల పాలవుతారు, ధనాదాయం తగ్గిపోతుంది, చాలా టెన్షన్ వాతావరణం ఉంటుంది, ధనము గాలిలాగా ఖర్చు అయిపోతుంటుంది.
ఓకే.
మరి ఈ కొంచెంలోనే ఏం మారుతుందంటే ఇది ఉచ్చ స్థానము అంటాం. ఈ ఉచ్చ స్థానంలో వీధిపోటు ఉంటే కుబేర స్థానము, చాలా మంచి పవర్స్ ఉంటాయి, ధనము బాగుంటుంది, అన్ని రకాలుగా చాలా సక్సెస్ అవుతారు. ఇక్కడ నుంచి ఇక్కడ డోర్స్ కూడా ఉంటాయి, ఈ ఇంటికి చాలా మంచిది. అదే ఇల్లు నీట దూరంగా పెట్టి కట్టుకుంటే ఇక్కడ వస్తే నీచ స్థానం అయిపోతుంది. ఇక్కడ ఈస్ట్ కూడా సేమ్. మరి ఇలాగే ఇట్లా వస్తే వీధిపోటు ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తే మంచిది.
ఇక్కడ
అదే మరి ఇక్కడ కూడా ఈస్టే కదా, మరి ఇది ఆగ్నేయ స్థానం అంటాం దీన్ని. ఈ ఆగ్నేయ స్థానంలో వీధిపోటు వస్తే అగ్నికి సంబంధించిన పవర్స్ అంటే ఈ నెగటివ్ పవర్స్ అనేటివి ఇలా ఇంటిపైకి వస్తుంటాయి. వచ్చినప్పుడు ఇంట్లో జబ్బు బారిన పడతారు
ఓకే.
ఖచ్చితంగా. లేడీస్కి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ బాత్రూమ్లు కూడా పెడతారు బయట కాంపౌండ్లో. ఇది చాలా మంచిది కాదు. ఇక్కడ మెట్లు ఉంటాయి, ఈ మెట్ల కింద బాత్రూమ్లు పెడుతుంటారు.
అవును.
ఈజీ పద్ధతి, ఎందుకంటే ప్లేస్ వేస్ట్ కాకుండా ఉంటుందని. అస్సలు బాత్రూమ్లు పెట్టకూడదు. ఎందుకు పెట్టొద్దంటే ఇక్కడ ఆగ్నేయానికి అగ్ని అధిపతి, మనకు ఆ ఎనర్జీ పవర్ కూడా కావాలి కదా. ఇప్పుడు మనకు పంచభూతాల్లో ఏదైతే పవర్ ఉందో ఆ పవర్ కూడా మనకు కావాలి కాబట్టి ఇక్కడ వాటర్ పోసేస్తే ఏమవుతుంది, పవర్ మొత్తం పడిపోతుంది,
చల్ ఓకే.
చల్లదనం అయిపోతే వాళ్ళకు రోగాల బారిన పడతారు.
చల్ ఉమ్.
ఇది జరిగేది ఖచ్చితంగా. అలాగే సౌత్ దక్షిణానికి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. వీధిపోటు ఇట్లా వచ్చినా కూడా ఏం కాదు. కొంతమంది ఏం చేస్తారంటే దక్షిణానికి రమ్మని చెప్పేసి అన్నారు కదా, మరి మరి ఇక్కడ ఇక్కడ తీసుకుపోయి కొంచెం దూరం దగ్గరలో ఈ కొంచెంలో పెట్టినందుకే పోతుంది, ప్రభావం వచ్చి పడుతుంది. ఇక్కడ ఇదేం చేస్తుందంటే ఇక్కడ ఇది రోగాల బారిన పడుతుంది, ఇక్కడ డబ్బు పోగొడుతుంది ఇది.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ యమస్థానానికి మొత్తాన్ని పంపించేస్తుంది ఇల్లు.
ఉమ్.
వాళ్ళు రోగాల బారిన పడవచ్చు, లేకపోతే యాక్సిడెంట్ రూపంలో వెళ్ళిపోవచ్చు, ఏదో రకంగా చనిపోయే స్టేజీ.
ఉమ్. మొత్తానికి మంచిది కాదంటారు.
బిజినెస్ కూడా మొత్తం లాస్ అవుతుంది వాళ్ళకి. బిజినెస్ ఉన్నా ఒకవేళ వాళ్ళ ఇంటికి ఏదున్నా ఇది అయిపోతుంది. అస్సలు ఏమాత్రము ఈ డోర్. కానీ ఇది విభజించే స్థలం ఒకటి ఉంటుంది. ఎట్లా చెప్తాను చూడండి, స్టార్టింగ్లో మీకు చెప్పలేదు. ఒక ఎక్కువ టెన్ మీటర్స్ ఉందనుకోండి ఇక్కడ, లేకుంటే టెన్ ఫీట్స్ ఉందనుకోండి. ఈ టెన్ మీటర్స్లో ఇక్కడ ఫైవ్ ఇక్కడ ఫైవ్ విభజించుకొని దీన్ని కొలత వేసుకొని చూడండి మీరు ఒకసారి. ఇది ఉంటుంది. ఈ గేట్లు కానీ ఏమన్నా కానీ కొంచెం ఇట్లా పెట్టుకుంటే కనుక ప్రాబ్లం అవుతుంది. అలాగే ఇక్కడ అసలు వెరీ డేంజరస్ ఇది. ఈ ప్లేస్ మొత్తం very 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 dangerous.
Dangerous.
చనిపోయే స్టేజ్లో ఆల్రెడీ మా ఇంటికి ఈ ప్లేస్లో డోర్ ఉండేది, వెనక పెరట్ డోరు, ఇక్కడ డోర్ ఉండేది దక్షిణానికి.
రెండు
తెలియక మా మామయ్య కట్టించుకున్నాడు ఇల్లు.
ఉమ్.
రిటైర్మెంట్ అయ్యి చనిపోయాడు.
ఓకే.
రిటైర్మెంట్ అయిన వన్ మంత్కే డ్యూటీలో ఉండి అంత ఉండి, అంటే ఎక్కువ దీనికి ఇంటి యజమాని పైన ఈ ప్రభావం చూపిస్తుంది.
ఉమ్.
ఎవరైతే ఫ్యామిలీ హెడ్ ఉంటారో వాళ్ళపైన చాలా ప్రభావం చూపిస్తుంది. ఈ ప్లేస్లో ఉన్నందుకు ఇది అయిపోయింది. అందుకనే తర్వాత మా ఇంటికి మొత్తం నేను మార్చుకున్నాను. అసలు మా మావయ్య చనిపోవడం వల్లనే నేను ఇదంతా నేర్చుకోవడానికి కారణం మెయిన్, ఎందుకు జరిగిందని.
ఉమ్.
అందుకనే ఇదంతా లేకుండా చూసుకోండి. నెక్స్ట్ ఈ వీధిపోటు ఉంటే ఇక్కడ వరకే, ఈ వీధిపోటు ఉంటే కనుక చాలా పవర్ ఉంటుంది, అంటే గాలిలాగా మనీ వస్తుంటుంది.
ఉమ్.
దాన్ని నిలబెట్టుకోవడానికి నెక్స్ట్ ఇక్కడ వచ్చే స్థానంలో ఇది ఇది రెండు డోర్లు ఉంటే చాలా మంచిది. వీటిని ఒకవేళ సరే ఇదంతా చెప్పారు, మరి ఇట్లా వీధి పోటు ఉంటే ఏం చేయాలి, దీనికి ప్రాబ్లమ్స్ పడుతున్నారు కదా, ఇబ్బంది పడుతున్నారంటే దీన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు. దీనికి పవర్ రాడ్స్ అని ఉంటాయి. దీని నుంచి వచ్చే నెగటివ్ ఏదైతే ఉందో, దీని నుంచి వచ్చే నెగటివ్ ఏదైతే ఉందో ఈ పవర్ని ఎక్కడ కట్ చేయకుండా ఏది చేయకుండా ఇక్కడ పవర్ని క్రియేట్ చేసే పద్ధతి ఉంది.
ఓకే.
కాపర్ రాడ్స్ ద్వారా ఈ పద్ధతిని దాన్ని నిర్వీర్యం చేసి పాజిటివ్ని ఇచ్చే యొక్క వాస్తు మనం చేయబోతున్నాం. ఖచ్చితంగా చాలామందికి సక్సెస్ అయింది, ఎంతోమందికి చేశాను.
numerology లో అయితే వేల మందికి కరెక్షన్ ఇచ్చాను. వాస్తులు అయితే ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ ఇళ్ళకు నేను చేశాను. చాలా మంచి సక్సెస్తో ఉన్నారు. మ్యారేజెస్ అయితే సెవెంటీ ప్లస్ మెంబర్స్కి రీమ్యారేజ్లు చేశాము, వాళ్ళు కూడా బాగున్నారు. మంచి సూపర్ పవర్ని ఇస్తుంది. అందుకనే ఈ వాస్తుకు సంబంధించి మీరు ఏదైతే ఉంటే చూసుకోండి ఒకసారి. బాగుంటే ఓకే, బాగాలేదంటే ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి. మీకు నేనే ఇంటికి వచ్చి మీ యొక్క పరిస్థితి మొత్తం చూసి క్లియర్గా చేసిస్తాను. అదమ్మా.
సో చూసారు కదా, గురుగారు చెప్పినట్టుగా మీకు కనుక మీ వాస్తులో వీధి పోటులు ఉండాల్సిన చోటు కాకుండా వేరే చోటు ఉన్నట్టయితే, మీకు సమస్యలు ఉన్నట్టయితే గురుగారికి అయితే మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నంబర్.